వీరనారీమణుల ఆశయ సాధన కోసం వారు చాలా చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రకృతి ప్రేమికులు వారు జయరాజు గారు రావడం కూడా మనందరికీ చాలా ఎంత అదృష్టం చేసుకుంటూనే వారు ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఓ ఆడజన్మ నేనెలా చెప్పనమ్మా, నీలో ఉన్న గొప్ప నేనెలా చెప్పనమ్మా, తల్లిగా ఇల్లాలిగా నీకున్నది చరిత, నీవే లేని సృష్టికి అర్థమే లేదమ్మా. ఓ ఆడజన్మ నేనెలా చెప్పనమ్మా, నీలో ఉన్న గొప్ప నేనెలా చూడనమ్మా. తల్లి చాటు బిడ్డలాగా చల్లగా నువ్వు పెరిగినావు, తండ్రి కనుపాపల్లో చిరుపాపై పెరిగినావు. అపురూపమే నీ జన్మ ఈ ఆడ జన్మ, అపురూపమే నీ జన్మ ఈ ఆడ జన్మ, సృష్టికి ప్రతి సృష్టినిచ్చే మాతృమూర్తివమ్మా. ఓ ఆడ జన్మ నేనెలా చెప్పనమ్మా, నీలో ఉన్న గొప్ప నేనెలా చెప్పనమ్మా. మూడు ముళ్ళ బంధంతో ఇల్లాలిగా అవతరించి ఏడడుగులు అనుబంధం కలకాలం ఉండాలని, భర్తే భగవంతుడని గుండెల్లో దాచుకొని, భర్తే భగవంతుడని గుండెల్లో దాచుకొని, సంసార సాగరంలో సగభాగం నీవమ్మా. ఓ ఆడజన్మ నేనెలా చెప్పనమ్మా, ఏమని పొగడనమ్మా. అలసిపోయి భర్త వస్తే చల్లగా చెలిమైనావు, అలసిపోయి భర్త వస్తే చల్లగా చెలిమైనావు, నీ ఒడిలో సేద తీర్చి అర్ధాంగివైనావు. అదేనమ్మ నీలో ఉన్న ఆడతనము శక్తి, అదేనమ్మ నీలో ఉన్న ఆడతనము శక్తి, ఇల్లాలిగా ఈ జగతిలో నీకున్నది కీర్తి. ఓ ఆడజన్మ ఏమని పొగడనమ్మా, నీలో ఉన్న గొప్ప నేనెలా చెప్పనమ్మా. మా గురువు గారు జయరాజు గారి ఆధ్వర్యంలో నేను ఈ పాటను పాడటం నా జన్మ ధన్యం. నా పేరు ఎస్కే ఫక్రుద్దీన్, మాది ఖమ్మం. నేను గ్రామీణ వైద్యుణ్ణి. గ్రామాల్లో అనేక మందికి సేవలు చేసుకుంటా కూడా ఇవాళ భ్రూణ హత్యలు జరుగుతున్న ఈ సమాజంలో మనం ఆడపిల్ల లేనిదే సృష్టికి మూలం తల్లి. ఆడ జన్మ అనేది ఎంతో గొప్పది, ఎవరు వర్ణించలేకపోయారు.